VenkateswaraSwamy కథ కర్ణుడి భక్తి. ఒకప్పటి రోజుల్లో కర్ణుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఆయనకి శ్రీ వెంకటేశ్వర స్వామిపై అపారమైన భక్తి ఉండేది. ప్రతిరోజు స్వామిని దర్శించుకోవడానికి తిరుమలకు వెళ్ళేవాడు. కర్ణుడు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామికి పూజలు చేయడంలో ఆనందం పొందేవాడు. ఒకరోజు కర్ణుడు తన తల్లిని కూడా స్వామి దర్శనానికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతని తల్లి వయసు ఎక్కువ కావడంతో తిరుమల కొండపైకి ఎక్కడం కష్టంగా అనిపించింది. కాని తన కొడుకు తనను కూడా తీసుకెళతాడని చెప్పడంతో తల్లి సరే అని ఒప్పుకుంది. వారు తిరుమలకి చేరుకున్నాక కర్ణుడు తన తల్లిని కట్టెతో పాదాలపై కూర్చోపెట్టాడు మరియు స్వామిని దర్శించడానికి వెళ్ళాడు. అతని తల్లి అనారోగ్యంతో అలసిపోతూ కొండపైకి ఎక్కడం చాలా కష్టంగా అనిపించింది. అయినా తన కొడుకు కోరిక నెరవేర్చాలని ఆమె ప్రయత్నించింది. కర్ణుడు తన తల్లిని అక్కడే ఉన్న ఒక పర్వత శ్రేణి దగ్గర కూర్చోబెట్టి స్వామి దర్శనం కోసం వెళ్ళాడు. అతను స్వామి సన్నిధికి చేరుకున్నప్పుడు తన భక్తి, నిస్వార్థ ప్రేమను గుర్తించి స్వామి స్వయంగా కర్ణుడి తల్లిని దర్శించడానికి వెళ్లారు. తల్లి ఆశ్చర్యంతో, ఆనందంతో భరించలేకపోయింది. స్వామి కర్ణుడి తల్లికి ఆశీర్వాదం ఇచ్చి, నీ కొడుకు యొక్క భక్తి చాలా గొప్పది. మీరు ఇద్దరూ నా ఆశీర్వాదాన్ని పొందండి అని చెప్పాడు. ఈ సంఘటనతో కర్ణుడి తల్లి చాలా ఆనందించింది. కర్ణుడు తిరిగి వచ్చి ఈ సంఘటన చూసి ఆనందానికి అతీతంగా గర్వపడ్డాడు. తన భక్తి వల్ల తల్లి కూడా స్వామిని ప్రత్యక్షంగా దర్శించడం చూసి సంతోషించాడు. తల్లితో కలిసి తిరిగి స్వామి సన్నిధికి వెళ్ళి ఇద్దరూ సమంగా పూజలు చేసి స్వామి ఆశీర్వాదం పొందారు. కథ యొక్క సారాంశం. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, నిజమైన భక్తి ఎల్లప్పుడూ స్వామిని ఆకర్షిస్తుంది. నిస్వార్థ ప్రేమతో, విశ్వాసంతో మరియు భక్తితో చేయబడే సేవ ఎల్లప్పుడూ ఫలిస్తుందని ఈ కథ మనకు తెలియజేస్తుంది.